హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నమో వెంకటేశాయ. ఈ వెంకటేశ్వర స్వామి తులసిమాల కడుతున్నానండి.
ఈ శనివారంతో నాకు రెండవ వారం అండి. అందుకే స్వామివారికి తులసిమాల అల్లుతున్నాను. ముఖ్యంగా సప్త శనివారాల్లో ముఖ్యంగా కావాల్సింది స్వామివారి ఫోటోకి తులసిమాల, 7 పిండి దీపాలండి. సప్త శనివారాలు అంటేనే ముఖ్యంగా పిండి దీపాలండి. 7 పిండి దీపాలు స్వామివారి ముందు ఏడేడు ఒత్తులు వేసి వెలిగించాలండి ఒక్కొక్క పిండి దీపంలో. ఇదేంటంటే బియ్యపిండి, వరిపిండి ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం బెల్లం, ఆవు నెయ్యి, ఆవు పాలు, అరటి పండుతో ఈ పిండి దీపాలు చేసుకోవాలండి. ఇది సలివిడి దీపాలు. కాస్త దేవుడికి సలివిడి పెట్టాల్సి వస్తుంది కదా, దీంట్లోనే కొంచెం చలివిడి పక్కగా తీసుకోవచ్చు. ప్రసాదానికి కాస్త తీసి 7 దీపాలు చేసుకోవాలండి. ఈ 7 పిండి దీపాలు ముఖ్యంగా సప్త శనివారాల్లో కావాల్సిందే ఈ 7 దీపాలండి. తర్వాత మనం చేసుకునే నైవేద్యాలు సలివిడి, వడపప్పు, పానకం, ముఖ్యంగా పంచామృతం అండి. తర్వాత మన శక్తి కొలది ఎన్నైనా చేసుకోవచ్చు, స్తోమత కొలది ఎన్నైనా చేసుకోవచ్చు. పులిహార, దద్దోజనం, గారెలు, బూరెలు అలా మన ఇష్టమున్న నైవేద్యం పెట్టుకోవచ్చండి. కానీ 7 వారాలు చేసిన తర్వాత 7వ వారం మాత్రం 7 ప్రసాదాలు, 7 రకాల పళ్ళు, ఏడేడు ఇలా పెట్టుకోవాలటండి.
ముఖ్యంగా ప్రతి వారం నైవేద్యంలో కావాల్సింది నువ్వుల ఉండలండి. అదే చిమ్మిలు ఉండలు అంటారు కదా, అవి కంపల్సరీ 7 స్వామివారి ముందు పెట్టాల్సిందే, నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా.
7 దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంకా మన ఇష్టమండి, ఎన్ని దీపాలైనా స్వామివారి ముందు వెలిగించుకోవచ్చు. ఎందుకంటే అలంకార ప్రియుడు వెంకటేశ్వర స్వామి, అందుకు ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు.
పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఈసారి వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం దగ్గర, అలాగే ఈ కలశ దగ్గర, ఈ రెండు చోట్ల కూడా పూజ చేసుకోండి. పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద.
సప్త శనివారాలు చేయడానికి మనకి సప్త శనివారాల పుస్తకం దొరుకుతుందండి. బుక్ స్టాల్లో కానీ పూజా స్టోర్లో కానీ ఆ పుస్తకం తెచ్చి అన్నీ చదువుకోవచ్చు. నేను మాత్రం తెలుగు ఆస్ట్రాని, శ్రీ తెలుగు ఆస్ట్రాని యూట్యూబ్ ఛానల్లో ఉన్న అయ్యగారు చెప్తూ ఉంటే నేను చేసుకున్నానండి. తర్వాత మన పూజ అనంతరం మనం వారు నెంబర్ ఇచ్చారండి, దానికి మనం కొంత డబ్బు ఫోన్పే చేయమన్నారు, అలా చేశాను.
స్వామి అలుకేలరా నా పైన నీకింక అలుకేలరా, అందాల నా స్వామి అలుకేలరా, నిన్ను చూస్తూ ఉంటే సమయము తెలియదు, నిన్ను తలిచానంటే నిదురే రాదు, నీ పూజలు నాతో చేయించి నీ ప్రేమను నాపై చూపించి నన్ను మార్చిన దరి చేచిన నీవేళ ఈ వేళ ఇప్పుడేల అలుకేల పదములు కూర్చిన అందమయ్యా, నీ హృదయమే తాకెనని అందురయా. తోడు వచ్చినావు నీడనిచ్చినావు, నీకేల ఈ వేళ ఇప్పుడేల అలుకేలరా అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింకా అలుకేలరా అందాల నా స్వామి అలుకేలరా.
సాయంకాలం స్వామివారి ముందు దీపం పెట్టి లడ్డూ ప్రసాదం పెట్టాలండి. వెంకటేశ్వర స్వామికి లడ్డూలు అంటే చాలా ప్రీతి కదండి. అందుకని ఒక 7 లడ్డూలు నేను ఇంట్లోనే చేసుకున్నానండి. ఒక పెద్ద లడ్డూగా 6 చిన్న లడ్డూలుగా చుట్టుకొని దేవుడు స్వామివారి ముందు పెట్టుకొని సాయంత్రం దీపారాధన చేసుకున్నాను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల.
రెండవ సప్త శనివారాల వ్రతం చాలా బాగా జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. నమో వెంకటేశాయ. నమస్తే.